ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాదేవి ముఖ సౌందర్యాన్ని వర్ణించడం అంటే కేవలం అందాన్ని పొగడటం కాదు, ఆమెలోని కరుణను, జ్ఞానాన్ని మరియు పరబ్రహ్మతత్వాన్ని ఆరాధించడం. ఆమె ముఖ సౌందర్యాన్ని ధ్యానించడం వల్ల మనసు నిర్మలమై శాంతి లభిస్తుందని నమ్మకం. ఆమె సౌందర్యాన్ని వర్ణించే మరొక శ్లోకం చూద్దాం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభుః నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛదా. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభుః. పద్మరాగశిల అంటే ఎర్రని మాణిక్యం, రూబీరత్నం. దర్శ పరిభావి అద్దానికి మించిపోయే కాంతి కలది. కపోలభుః చెంపల ప్రాంతం. అమ్మవారి చెంపలు పద్మరాగ రత్నాల కన్నా, అద్దం కన్నా ఎక్కువ కాంతితో మెరిసిపోతున్నాయి అని అర్థం. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛదా. నవవిద్రుమ అంటే కొత్త పగడపు రంగు, బింబశ్రీ పక్వమైన బింబఫలంలా ఎర్రదనం అంటే దొండపండు లాంటి ఎర్రని ద న్యక్కారి మించిపోవడం, రథనచ్చద పెదవులు. అమ్మవారి పెదవులు కొత్త పగడాల రంగుని బింబఫల కాంతితో కూడా మించిపోయే సౌందర్యంతో ఉన్నాయి అని అర్థం. ఆమె చెంపలు రత్నాల కాంతిని మింగేసేలా మెరుస్తాయి. ఆమె పెదవులు సృష్టిలోని సహజ ఎరుపు రంగులన్నింటికీ మించిన దివ్యకాంతిని ప్రసరిస్తాయి. ఇది బాహ్య సౌందర్యం కాదు, అంతర్లీన శక్తి ప్రవాహం. ధ్యానాత్మక అర్థం. చెంపల కాంతి కరుణా మాతృత్వం, పెదవుల కాంతి వాక్శక్తి, మంత్రశక్తి. అమ్మ మాటే మంత్రం, ఆమె చిరునవ్వే అనుగ్రహం. ఈ శ్లోకాన్ని భక్తితో పారాయణం చేస్తే వాక్శుద్ధి కలుగుతుంది, ఆకర్షణ, వ్యక్తిత్వ వికాసం కూడా పెరుగుతుంది. దుర్వాక్యలు, అపవాదులు దూరమవుతాయి. సౌందర్యంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఆ తల్లి అనుగ్రహం వల్ల మన మాటకు విలువ కూడా పెరుగుతుంది. జై శ్రీ లలితామాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.